హాయ్ అండి, అందరికీ నమస్కారం. సో నా లాస్ట్ వీడియోలో అమ్మవారిని ఎలా అలంకరించారో చూశారు. సో ఈ వీడియోలో నేను ఎలా వరలక్ష్మి వ్రతం చేసుకున్నానో చూసేయండి. సో వీడియో మిస్ అవ్వద్దు, లాస్ట్ వరకు చూడండి. అండ్ ఇక్కడ చూపిస్తున్నాను కదా, సో ఇది నేను ఈ సంవత్సరం అమ్మవారికి పెట్టుకున్న చీర అన్నమాట. ఎలా అనిపించింది చీర? నచ్చితే కమెంట్ చేయండి. సో ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్, చీర బ్లౌజ్ పీస్ తాంబూలం అమ్మవారికి పెట్టుకుందామని ప్లేట్లో రెడీ చేసుకుంటున్నాను నేను. సో అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. సో ఈ అమ్మవారు వచ్చేసి మా ఇంట్లో పూజిస్తారనమాట ఈ అమ్మవారికి. సో అదే ఫోటోనే నేను పూజలో పెట్టాను ఆ రోజు. సో ఆమె కూడా అమ్మవారే కాబట్టి ఆవిని కూడా పూజలో పెట్టి ఇంకా ఇలా పూలు పెట్టి అన్నీ చేసేసి చాలా బాగా అయితే జరిగిందండి మా వరలక్ష్మి వ్రతం, మా ఇంటి వరలక్ష్మి వ్రతం. సో మీ ఇంట్లో మీరు ఎలా చేసుకున్నారనేది కమెంట్ చేయండి. అండ్ ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే. అండ్ ఇది వచ్చేసి నా అవుట్ఫిట్. నేను హాఫ్ శారీ వేసుకున్నాను. ఫస్ట్ రెడీ చేసేటప్పుడేమో శారీ వేసుకున్నాను. చాలా కాంప్లిమెంట్స్ వచ్చాయి నా హాఫ్ శారీకి. కొన్ని షార్ట్స్ కూడా అప్లోడ్ చేశాను, అవి ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే అవి కూడా వెళ్ళి చూసేయండి ఫ్రెండ్స్. సో ఇంకా అమ్మవారికి తాంబూలం పెట్టేసి పూజ స్టార్ట్ చేస్తున్నాను. ఇది వచ్చేసి మా పూజ రూమ్ అనమాట. సో నేను అమ్మవారిని బయట పెట్టాను కాబట్టి సో హాల్లో అండ్ ఇంకా పూజ రూమ్లో ఓన్లీ దీపం పెట్టేశాను అనమాట. దీపం పెట్టి ఇంకా అక్కడ అమ్మవారి దగ్గర పూజ చేసుకుంటున్నాను. సో ఇందాక చూపించిన ఫోటో అదే సేమ్ అలానే ఉంటుంది.
సో నేను నైవేద్యం పులిహోర అండ్ సేమ్యా చేశాను. యాక్చువల్లీ ఎక్కువ టైం దొరకలేదు ఇంకా వడలు అవన్నీ చేయడానికి. ఈ రెండు చేశాను అనమాట. నేను నైవేద్యం ప్రిపేర్ చేశాను. యాక్చువల్లీ లాస్ట్ వీడియోలో చెప్పినట్టుగా నేను మార్నింగ్ ఫస్ట్ హాఫ్ అంతా నేను వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి తాంబూలం తీసుకోవడం వెళ్ళడం వల్ల లేట్ అయింది నాకు. నేను స్టార్ట్ చేసేలోకి 2-3 అయింది గైస్.